నా జీవితం ఎలా ఉంటే నేను అలా ఆలోచనలు క్రియేట్ చేయను. నా జీవితము ఎంత బ్యూటిఫుల్గా ఉండాలో అనే దాన్ని బట్టి నేను ఆలోచనలు క్రియేట్ చేస్తాను. ఇప్పుడు నాకు ఈక్వేషన్ అర్థమైంది. నా జీవితము ఆలోచనలను క్రియేట్ చేయదు, నా ఆలోచనలు మంచి జీవితాన్ని సృష్టిస్తాయి. కాబట్టి నేను ఈ వే ఫాలో అవుతాను. నా జీవితం ఎలా ఉండాలి, ఎంత మంచిగా బ్యూటిఫుల్గా నేను తయారు చేసుకోవాలి అనే దాన్ని బట్టి మంచి ఆలోచనలు. ఇప్పుడు నాకు హైపర్ టెన్షన్, కొలెస్ట్రాల్, బీపీ, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు నా ఆలోచనలు ఎలా ఉన్నాయి? నా కొలెస్ట్రాల్ నా కొలెస్ట్రాల్ నార్మల్, సింపుల్, అంతే. ఇప్పుడు నేను నా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, నా బీపీ ఎక్కువ ఉంది, నా థైరాయిడ్ ఎక్కువ ఉంది. భోజనం చేసేటప్పుడు కూడా మనం ఇదే బ్లెస్సింగ్ ఇచ్చి ఎక్కువ తినద్దు, హై కొలెస్ట్రాల్, హై బీపీ. మీకు తెలుసా, మనం ఎప్పుడైనా కలిసినప్పుడు మన పిల్లలకి మంచి దీవెనలు ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని అంటాము. బ్లెస్సింగ్స్ ఇవ్వటము అంటే మన ప్రతి ఆలోచన బ్లెస్సింగ్. కాబట్టి మంచి ఆలోచనలతో మనల్ని మనం బ్లెస్సింగ్ చేసుకోవాలి. ఇతరులని ఆశీర్వాదాల కోసం అడగద్దు. మన ప్రతి ఆలోచన, మన ప్రతి ఫీలింగ్ మన కోసము బ్లెస్సింగ్, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, చుట్టూ ఉన్న సమాజం కోసము బ్లెస్సింగ్. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా ఏం బ్లెస్సింగ్ ఇవ్వాలి? ఏం బ్లెస్సింగ్ ఇవ్వాలి? Cholesterol is normal. కాబట్టి సంస్కారము, ఆరోగ్యము, రిలేషన్స్. ఇప్పుడు మొత్తం ప్రపంచం ఇప్పుడు మొత్తం ప్రపంచం ఒక వే ఆఫ్ జీవితం వచ్చేసి ప్రపంచం మెస్ బాగలేదు, అది నా బ్లెస్సింగ్ ప్రపంచానికి. తరువాత ప్రపంచం వచ్చేసి ప్రపంచం వచ్చేసి పర్ఫెక్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. కాబట్టి ఇప్పుడు మనము మంచిగా టెక్నిక్ని యూజ్ చేస్తాము మన ప్రతి ఆస్పెక్ట్లో. ఇప్పుడు నా బిడ్డ సరిగా భోజనం చేయటం లేదు. ఎవరికైనా ఈ లిటిల్ ఇష్యూ మీ జీవితంలో ఉందా? ఎవరికైనా ఈ లిటిల్ ఇష్యూ మీ కుటుంబంలో ఉందా? ఉందా? అప్పుడు మనం ఏం చెప్తాము? పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు, పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు. అయ్యో, పిల్లలు సరిగా భోజనం చేయటం లేదా? అప్పుడు ఏం వైబ్రేషన్, ఏం ఫీలింగ్? ఫ్యామిలీ కూడా అబ్రాడ్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు ఏం చెప్తుంది తల్లిదండ్రులతో? పిల్లలు సరిగా భోజనం చేయటం లేదు. అందరూ కలిసి భోజనం సరిగా చేయటం లేదా? అప్పుడు మొత్తం ఫ్యామిలీ ఏ ఫీలింగ్, ఏ వైబ్రేషన్? తినటం లేదు, తినటం లేదు, తినటం లేదు, ఇదే వైబ్రేషన్తో ఫిలప్ అయి ఉంటుంది. ఇలా అవుతుందా అవదా? ఆ తరువాత మనము ప్రేమతో కిచెన్లోకి వెళ్ళి భోజనం చేస్తూ భోజనం చేస్తూ కూడా పిల్లలు సరిగా తినటం లేదు, ఏం చేయాలి? పిల్లలు సరిగా తినటం లేదు అనే వైబ్రేషన్తోనే, ఆ దీవెనతోనే నేను భోజనం చేస్తాను, దాన్నే నేను నింపుతాను, నింపి పిల్లలకు అదే పెడతాను. అప్పుడు నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను? ఆలోచన మార్చండి, దీవెన ఇవ్వండి, సంకల్పంతో సిద్ధి. మనం చేసిన ఆలోచనలు రియాలిటీ అవుతాయి. ఇప్పుడు చెప్పండి, ఏ ఆలోచనలు క్రియేట్ చేయాలి? ఏ ఆలోచనలు ఏ ఆలోచనలు ఇప్పుడు నేను క్రియేట్ చేయాలి? చాలా ఎక్కువ తింటారు అనే ఆలోచన క్రియేట్ చేయకండి. కొంత సమయం అయిన తర్వాత నిజంగానే ఎక్కువ తిని ఫ్యాటీ అయిపోతారు. ఆలోచనలతో కేర్ఫుల్గా ఉండాలి. ధ్యాన్ సే సోచో, సంకల్పంతో సిద్ధి అవుతుంది. సంకల్పము ద్వారా సిద్ధి అవుతుంది. కాబట్టి ఎక్కువ తింటారు కాదు, ఏమి ఆలోచన? Accurate thinking. ఏమి ఆలోచన? మంచిగా తింటారు, ఇంకా ముఖ్యమైనది కరెక్ట్గా తింటారు. ఎంత కావాలో అంత, వాళ్ళ ఆరోగ్యానికి ఎంత మంచిదో అంత. High nutrition diet. నా పిల్లలు అన్నీ తింటారు, నేను ఏదైతే వాళ్ళకి ప్రేమతో వండి పెడతానో. ఇదే వండుతూ ఆ వైబ్రేషన్ నింపండి. వాళ్ళు తింటారు, లాట్స్ ఆఫ్ లవ్ని నింపుతున్నాను, వాళ్ళు ఈ మీల్ని ఎంజాయ్ చేస్తారు. అప్పుడు ఆ ఆహారం ఆ వైబ్రేషన్తో ఫిలప్ అయిపోతుంది. అప్పుడు చూడండి ఏం జరుగుతుందో, సంకల్పముతో సిద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఇది ఎంత పవర్ఫుల్ టూల్ టెక్నిక్ అంటే, మీ జీవితంలో ఏ అద్భుతం కావాలి అంటే ఆ అద్భుతాన్ని సృష్టించవచ్చు. మీ జీవితంలోనే కాదు, మీ పిల్లల జీవితంలో కూడా ఈ అద్భుతాన్ని సృష్టించవచ్చు. కానీ ఈ టెక్నిక్ తెలియకపోవటం వలన మనము దీనికి ఆపోజిట్గా థాట్స్ని క్రియేట్ చేస్తున్నాము. నాకు స్ట్రెస్ ఎక్కువ, నాకు డిప్రెషన్ ఎక్కువ, అసలు నా చుట్టూ ఉన్న వాతావరణమే డిప్రెషన్గా ఉంది, ఎలాంటి ఆలోచనలు, ఎంత ఇరిటేటింగ్ పర్సన్. మనం ఆలోచించే ప్రతి ఆలోచన ఆశీర్వాదానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి నా జీవితము ఆశీర్వాదానికి వ్యతిరేకంగా అవుతుంది. ఎవరు మనకి ఆశీర్వాదాలు, మన డెస్టినీ మారాలి అని ఇవ్వరు. మన ప్రతి ఆలోచన మంచిగా ఉండాలి. ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత ఐదు నిమిషాలు మంచి ఆలోచనలు, షార్ట్ మెడిటేషన్ మన కోసము. నేను ఎలాంటి అద్భుతమైన డెస్టినీ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను, నా సంస్కారము, నా ఆరోగ్యము, నా సంబంధాలు, నా పని, మెడిటేషన్. తరువాత ఐదు నిమిషాలు మెడిటేషన్, మంచి ఆలోచనలు, పాజిటివ్ అఫర్మేషన్స్, దాన్ని విజువలైజేషన్ చేస్తాము, ఇది నా జీవితంలో జరుగుతుంది అని. ఇది ప్రోగ్రామింగ్. First thing meditation. అందుకనే మనం ఏమంటాము, పొద్దు పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూసాము అంటే మనం చేసిన ప్రతి ఆలోచన ఫస్ట్ డే ఎలా ఉంది, ఇది రోజంతా మన మంచిని, డెస్టినీని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఉదయం లేచినప్పుడు మన ఫస్ట్ ఆలోచన ఎలా ఉండాలి, హై వైబ్రేషన్, హై పాజిటివ్, ఎలాంటి డెస్టినీనో అలాంటి మంచి ఆలోచన. ఐదు నిమిషాలు మార్నింగ్ కంపల్సరీ, అందరికీ టైం ఉంది కదా.
అలాగే మనము నిద్రపోయే ముందు లాస్ట్ ఆలోచన, ఇప్పుడు మనము రైట్ థాట్తో నిద్రపోతే ఆరు గంటలు మనం మంచి నిద్రని ఎంజాయ్ చేయగలము. సబ్ కాన్షియస్ మైండ్ అదే ఆలోచనతో ఫిలప్ అవుతుంది. ఇప్పుడు మనము చెడు ఆలోచనలతో నిద్రపోతే మనము పొద్దున నిద్రలేచేటప్పటికి అదే డెస్టినీ అవుతుంది. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో అదే రికార్డ్ అయింది. ఇప్పుడు మీకు ఏదైనా వాగ్వివాదం ఉన్నా, సంఘర్షణ ఉన్నా నిద్రపోయే ముందు క్లీన్ క్లియర్ చేసుకొని హ్యాపీగా పడుకోండి. ఇప్పుడు పొద్దున్నే లేచి నేను దాన్ని సాల్వ్ చేసుకోగలను, ఇప్పుడు ఎందుకు నేను డిస్కషన్ చేయాలి? ఈ రాత్రి పూట నేనెందుకు డిస్కషన్ చేయాలి? ఇప్పుడు నేను రాంగ్ థాట్తో నిద్రపోతే ఆరు గంటలు అదే ఆలోచన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది. కాబట్టి మంచి ఆలోచనలు క్రియేట్ చేయండి. ఐదు నిమిషాలు మార్నింగ్ పూట, ఐదు నిమిషాలు మనం నిద్రపోయే ముందు, తరువాత రోజంతా కూడా మనం మంచి ఆలోచనలు క్రియేట్ చేయాలి. ఇప్పుడు నా సంస్కారము, కోపము, ద్వేషము సమాప్తి చేయాలనుకుంటే నేను శాంతి స్వరూప ఆత్మను, నాకు ఎవరి నుంచి ఏది అవసరం లేదు, నేను ప్రతి ఒక్కరిని ఎవరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తాను. ఇది ప్రతిసారి నా మనస్సుకు చెప్తాను, విజువలైజేషన్ చేస్తాను, నిద్రపోయేంత వరకు నేను ఇదే చెప్తాను. అప్పుడు నా ప్రతి ఆలోచన నిద్రపోయే ముందు హై ఎనర్జీ, మార్నింగ్ లేచినప్పుడు హై ఎనర్జీ, నిద్రపోయే ముందు హై ఎనర్జీ, రోజంతటిలో గంటకి ఒకసారి మంచి ఆలోచనలు క్రియేట్ చేయటం. బ్రహ్మకుమారిస్ ఇన్స్టిట్యూషన్లో ట్రాఫిక్ కంట్రోల్ ఉంది. ప్రతి ఒక్క గంటకి మనము పాజ్ చేస్తాము, మంచి ఆలోచనలు క్రియేట్ చేసి మిరాకిల్స్ చేస్తాము. ఇది మన మనస్సుని ఛార్జింగ్ చేస్తుంది. విత్ డ్రా మంచి ఆలోచనలు చేయటము, కర్మలోకి తీసుకురావటము. ఒక నిమిషం, ఐదు నిమిషాలు మార్నింగ్, ఐదు నిమిషాలు నిద్రపోయే ముందు ఒక ఆలోచన, గంటకొకసారి మంచి ఆలోచనలు. ఈజీ ఈజీ. ఇది గంటల కోసం కూడా కాదు, కేవలము నిమిషాలు మాత్రమే. ఇప్పుడు మళ్ళా చాలా ఇంపార్టెంట్ సమయం వచ్చేసి మనం భోజనం చేసే ముందు, మంచినీళ్ళు తాగే ముందు కూడా ఎలా ఉండాలి. ఎందుకంటే మనం తినే ఆహారము, మనం తీసుకునే నీరు మన వైబ్రేషన్ని అబ్సార్బ్ చేస్తుంది. ఇప్పుడు నా ప్లేట్ ఇక్కడ ఉంది, అలాగే వాటర్ గ్లాస్ ఉంది. ఇప్పుడు నేను మంచి ఆలోచనలు క్రియేట్ చేయాలి. ఇప్పుడు నేను వీళ్ళతో మంచిగా సెట్ అవ్వలేను, ఈ సంబంధము సరిగా అవుతుందో లేదో, ఎందుకంటే ఇది నా రియాలిటీ అవుతుంది. నేను భోజనం చేసేటప్పుడు ఇదే ఆలోచన, ఇదే మాట్లాడుతూ ఉన్నాను. ఆహారము, మనం తీసుకునే నీరు వైబ్రేషన్ని అబ్సార్బ్ చేస్తుంది. మనం ఏదైతే అబ్సార్బ్ చేసుకుంటామో అదే నా ఆలోచనలు అవుతాయి, అదే నా సబ్ కాన్షియస్ రికార్డ్ అవుతుంది. కాబట్టి తర్వాత ఆ ఆలోచనలన్నీ నా మనస్సుతో నిండిపోతాయి, అది నా భవిష్యత్ అవుతుంది. కాబట్టి మనం భోజనం చేసే ముందు ప్రేయర్ చేయాలి. ఎంతమంది చేస్తారు?
ప్రేయర్ చేసేటప్పుడు, మనం భోజనం చేసేటప్పుడు ఎలాంటి మంచి ఆలోచనలు చేయాలి? తినే ముందు ఎలాంటి ఆలోచనలు? రిమోట్ ఎక్కడుంది టీవీ టీవీ గురించి? ఇప్పుడు నాకు ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్సేషన్ వచ్చింది చూడండి. ఇప్పుడు టెలివిజన్లో అది ప్రపంచం న్యూస్ కావచ్చు, మూవీ కావచ్చు, సీరియల్ కావచ్చు, అది వాచ్ చేస్తున్నాను, నేను తింటున్నాను. అప్పుడు క్వాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నేను నా మైండ్కి ఏమిస్తున్నాను, ఏ క్వాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానో, ఏ ఎనర్జీని నేను తీసుకుంటున్నానో అదే నా డామినెంట్ థింకింగ్ అవుతుంది, అదే నా రియాలిటీ అవుతుంది. కాబట్టి టెలివిజన్ విత్ ఫుడ్ అనేది అబ్సల్యూట్ కావద్దు. భోజనం చేసేటప్పుడు నాతో నేను రైట్ థింకింగ్ క్రియేట్ చేయాలి. మీడియాని వాచ్ చేయొద్దు. నాతో నేను ప్రేయర్ చేసి సుప్రీం సోల్తో కనెక్ట్ చేసి ప్రేయర్ చేసి రైట్ ఇంటెన్షన్స్ని పెట్టి కాన్షియస్గా నేను భోజనం చేయాలి. మైండ్లెస్గా భోజనం చేయొద్దు. కాన్షియస్గా నేను భోజనం చేయాలి. Conscious eating, mindful eating. ఎందుకంటే తినటము అనేది కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, తినటము అనేది ఎమోషనల్ హెల్త్. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి మనస్సు, ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి తనువు అని తెలుసు, కానీ అలాంటి ఆహారము అలాంటి మనస్సు తయారవుతుంది. ఎందుకంటే ఫుడ్ మనస్సుతో కనెక్ట్ అయ్యింది, ఫుడ్ మన బాడీతో కనెక్ట్ అయ్యింది. మనం ఎలాంటి ఆహారమో అలాంటి మనస్సు అంటే వైబ్రేషన్స్. మనం భోజనం చేసేటప్పుడు మంచి ఆలోచనలు చేయాలి. పది నిమిషాలు మైండ్ఫుల్ ఈటింగ్, అవేర్ఫుల్ ఈటింగ్, మంచి ఆలోచనలు, right energy, high energy create చేయటం. ఇంకా చెప్పాలి అంటే సైలెన్స్లో ఉంటూ మంచి ఆలోచనతో హ్యాపీ కాన్వర్సేషన్. ఇంకా భోజనం చేసేటప్పుడు డిన్నర్ టేబుల్ దగ్గర సమస్యల గురించి, సంఘర్షణల గురించి డిస్కస్ చేయొద్దు. బిజినెస్ మీటింగ్స్ డిస్కస్ చేయొద్దు భోజనం చేసేటప్పుడు. ఎందుకంటే భోజనం చేస్తూనే అన్నీ మనం డిస్కస్ చేస్తున్నాము, ఇవన్నీ మైండ్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఫస్ట్ భోజనము తర్వాత మీటింగ్, ఫస్ట్ భోజనము తర్వాత మీటింగ్, తరువాత మీటింగ్ చేస్తూ భోజనం తినద్దు. అప్పుడు మనం భోజనం చేసేటప్పుడు మన ప్రాబ్లమ్స్, మన లాభము, మన నష్టము అన్నీ అబ్సార్బ్ చేస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు మన ఎమోషనల్ హెల్త్కి సంబంధించి. ఇవి మనకు తెలియదు, మనం ఇలాగే చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు ఎమోషనల్ హెల్త్ బాగుండాలి, చాలా చాలా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు మనకి టూ మచ్ టెక్నాలజీ లేదు అన్నప్పుడు, మనకి ఈ మీడియా, ఈ టెక్నాలజీ లేదు అన్నప్పుడు మనం చాలా కేర్ఫుల్గా ఉండేవాళ్ళము. మీడియా లేదు, సోషల్ టెక్నాలజీ లేదు, మంచి ఆలోచనలని, మంచి హ్యాబిట్స్ని ఫాలో అవుతున్నాం. ఇప్పుడు ఇవన్నీ మన చుట్టూ ఉన్నాయి కాబట్టి కేర్ తీసుకోవాలి. ఒక చేతిలో ఫోన్, ఇంకొక చేతిలో భోజనము.
తరువాత ఎదురుగా T V, news paper, problems discuss చేయటము. అబ్సల్యూట్ అట్మాస్ఫియర్ మనం భోజనం చేసేటప్పుడు ఎలా ఉండకూడదో అలాగే చేస్తున్నాము. భోజనం చేసేటప్పుడు కంప్లీట్గా ఆపోజిట్ వేలో చేస్తున్నాం. ఇప్పుడు ఆలోచించండి, భోజనం చేసేటప్పుడు మనం హ్యాపీగా, పీస్ఫుల్గా, ఆనందంగా ఉంటూ భోజనం చేయగలమా? భోజనం చేసేటప్పుడు ప్రతిసారి మీరు ఇలా చెప్పండి, ఇది మనస్సుకి, ఎమోషనల్ హెల్త్కి సంబంధించింది. ఎంత మనము పాజిటివ్గా థింక్ చేస్తే అంత మన మనస్సు ఎమోషనల్ హెల్త్ బాగుంటుంది. కాబట్టి నడుస్తూ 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 మనం తింటూ ఉన్నాము. హర్రీ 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 మనం భోజనం చేస్తూ ఉన్నాం. అయిందా లేదా అని హర్రీగా భోజనం చేస్తున్నాం. అది మన వైబ్రేషన్స్ని రేడియేట్ చేస్తుంది. హర్రీ, బిజీ ఇవన్నీ మనము అబ్సార్బ్ చేస్తూ తింటూ ఉన్నాము. అందుకనే భోజనం అయిపోయిన తర్వాత కూడా ఇదే మన జీవితం అయింది. ఎక్స్పెరిమెంట్ చేయండి, ఒక్క నెల కోసం ఎక్స్పెరిమెంట్ చేయండి. ఏడు లేదా ఎనిమిది నిమిషాలు మాత్రమే జీవితంలో మీకు కావాలి. సో బిజీ, మనీని సంపాదించడంలోనే బిజీ, మనీని సంపాదించడంలోనే బిజీ అవుతున్నాం. కాబట్టి హ్యాపీగా మొత్తం మనీ తీసుకొచ్చినా కానీ మనకు ఆ ఎమోషనల్ హెల్త్, హ్యాపీనెస్ రాదు. కేవలము మనీ సామాన్లు మాత్రమే తీసుకొస్తుంది కానీ సంతోషాన్ని తీసుకొని రాదు. కాబట్టి భోజనం చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయొద్దు. హ్యాపీ ఎంజాయ్ఫుల్ వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి. Mindful eating. ఇప్పుడు మనం ఇలా చేస్తే మన పిల్లలు కూడా ఇదే నేర్చుకుంటారు. ఇప్పుడు మనం కూడా హర్రీగా, టెన్షన్తో, స్ట్రెస్తో ఫోన్లో మాట్లాడుతూ తింటే మన పిల్లలు కూడా ఇదే చేస్తారు. ఇప్పుడు మనము మనల్ని చూసి వాళ్ళు ఫాలో అవుతారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత మనం ఇలా చేస్తున్నాం. చిన్నప్పటి నుంచే వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? వాళ్ళకి తెలీదు ఏది పీస్ఫుల్, ఏది రిలాక్సో. ఎందుకంటే ఎప్పుడూ బిజీ బిజీ, హర్రీ హర్రీ. మనము మంచి ఆలోచనలను క్రియేట్ చేయాలి. పొద్దున్న లేచినప్పుడు, నిద్రపోయే ముందు, రోజంతటిలో గంటకొకసారి, మరియు భోజనం చేసే ముందు, మంచినీళ్ళు తాగే ముందు మంచి వైబ్రేషన్, మంచి ఫీలింగ్. ఇదే ఎమోషనల్ హైజీన్. మనం ఏం చూస్తాము? గ్లాస్ బాగుందా లేదా, నీరు బాగుందా లేదా, వైబ్రేషన్ క్లియర్గా ఉందా, వైబ్రేషన్ పాజిటివ్గా ఉందా. ఎందుకంటే వాటర్ పాజిటివ్ వైబ్రేషన్స్ని అబ్సార్బ్ చేస్తుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. వెనకటి రోజులకు ఒకసారి వెళ్ళండి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, పెద్దవాళ్ళు ఎక్కడికి పోతున్నా వాళ్ళ సామాను, గ్లాసు, పాత్ర వాళ్ళతో పాటు తీసుకునేవాళ్ళు, తీసుకుని వెళ్ళేవాళ్ళు. నిజమా కదా? ఇలా ఏంటి ఫ్యాషన్ అని అంటాము, కానీ వాళ్ళు చేసేదాని వెనక ఎమోషనల్ హెల్త్ ఉంది, సైన్స్ ఉంది. వాళ్ళ ఆరోగ్యం కోసం చేస్తున్నారు. వాళ్ళ పాత్రలని వాళ్ళే ఉపయోగించుకునే వాళ్ళు. వాళ్ళు మంచి సైన్స్ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఆంతరంగిక ఆరోగ్యం మీద, ఆంతరంగిక సైన్స్ మీద చేస్తున్నారు. ఈరోజు మనకి ఎక్స్టర్నల్ సైన్స్ ఉంది కానీ ఇన్నర్ సైన్స్ లేదు.
ఇప్పుడు ఎవరైనా బాధలో చింతలో ఉండి మీకు భోజనం చేశారనుకోండి, అరగంట అయిన తర్వాత మీరు కూడా అదే వైబ్రేషన్, అదే ఫీలింగ్, బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా అప్సెట్, డిప్రెషన్లో ఉన్నారు, మీకు భోజనం వండారు, ఆ తర్వాత మీరు కూడా డిప్రెషన్. ఎందుకంటే ఇది డైరెక్ట్ ఎమోషనల్ ఇన్ఫెక్షన్, వైబ్రేషన్. ఎందుకంటే ప్రసాదం ఎందుకు ముఖ్యమో చెప్పండి. ఎందుకు ప్రసాదము చాలా ముఖ్యం చెప్పండి? ఎందుకంటే high energy food, high vibration, high feeling. దీన్ని ఎక్స్పెరిమెంట్ చేయండి ఒక నెల కోసము, హై ఎనర్జీ సాత్విక్ ఫుడ్. ఇప్పుడు యానిమల్ని స్లాటర్ హౌస్లో మనం కట్ చేసినప్పుడు ఏం ఎమోషన్? ఒకటి ఫియర్, రెండు స్ట్రెస్, మూడు యాంగర్, నాలుగు హేట్రెడ్ ద్వేషము, ఐదు హర్ట్ పెయిన్, సిక్స్ వచ్చేసి నిరాశ, ఏడవది వచ్చేసి హింస, ఎనిమిది వచ్చేసి చావు. ఈ ఎనిమిది వైబ్రేషన్స్ ఆ జంతువు చనిపోయేటప్పుడు తీసుకుంటుంది. ఆ జంతువుని మనం తీసుకుంటున్నాము, ఈ వైబ్రేషన్స్, ఈ ఫీలింగ్స్ మనం కూడా తీసుకుంటున్నాం. దీన్ని మనము మంచి ఆహారము, ప్రోటీన్ అంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఆ భోజనము physical, emotional right nutrient diet అయింది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఎక్స్పెరిమెంట్ సాత్విక భోజనం. ఆ సాత్విక భోజనం high vibration, high feeling. Vegetarian ఒక్కటే కాదు, వెజిటేరియన్ ఫుడ్ కూడా హై వైబ్రేషన్, హై ఫీలింగ్, శాంతయుక్త వాతావరణము. బిజీ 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 కాదు, శాంతయుక్త వాతావరణము. ఎందుకంటే ఈ ఈ ఎమోషన్స్ని మనము అబ్సార్బ్ చేస్తాము. ఎందుకంటే మన కోసం ఎవరైతే భోజనం చేస్తున్నారో వాళ్ళ యొక్క అబ్సార్బ్ వైబ్రేషన్స్ని మనము అబ్సార్బ్ చేసుకుంటాము. మీ పిల్లలకి కూడా మీరు డైరెక్షన్ ఇవ్వండి, మంచిగా తినాలి. Happy family, happy mother, happy vibration, happy పరివారము. కాబట్టి హ్యాపీ వైబ్రేషన్స్. ఏం చేయాలి? ఈ పిల్లల కోసం మనము ఎలాంటి మంచి వైబ్రేషన్స్ని క్రియేట్ చేయాలి? వాళ్ళకి ఏం జరుగుతుంది? ఎందుకంటే మన భోజనము ఇప్పుడు తల్లి వండిందనుకోండి, మంచి ప్రేమ, మంచి ఆప్యాయత, మంచి అనురాగంతో వండుతుంది. ఇప్పటికీ మన అమ్మ వండినటువంటి భోజనం ఎందుకు టేస్ట్ ఉంటుంది? ఆమె యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఫీలింగ్స్ ఆ ఫుడ్లో అబ్సార్బ్ అవుతాయి. కాబట్టి అమ్మ వండిన భోజనము అమృతము. ఆ తర్వాత మీరు ఎవరి కోసమైతే వండుతున్నారో మీ వైబ్రేషన్స్, మీ మైండ్ కనెక్షన్ వాళ్ళ మైండ్తో కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఫీలింగ్స్ వండేటప్పుడు ఫాలో అవ్వాలి. మీ పిల్లలు ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవ్వాలి అంటే వాళ్ళ కోసం వండండి, ప్రేమతో వండండి.
ఇప్పుడు మీరు భోజనం చేసేటప్పుడు ప్రాఫిట్ అని, బిజినెస్ అని వండితే వాళ్ళ మనస్సు కూడా అదే వైబ్రేషన్స్తో, అదే ఫీలింగ్తో నిండుతుంది. ఫ్యామిలీ ఉండదు, మనీ, బిజినెస్ ఇవే వండుతాయి. కాబట్టి ఈరోజు అవే హై ప్రయారిటీ అయ్యాయి. ఎందుకంటే మనం భోజనం చేసేటప్పుడు అదే ఇంటే. ఎప్పుడు అనకండి నాకు వండటానికి సమయము లేదు, ఎప్పుడు అనకండి. మీ పిల్లలకి ప్రేమతో పెట్టండి. నాకు టైం ఉంది, నా ఫ్యామిలీకి టైం ఉంది, నేను ఏదైతే చేస్తున్నానో అది నా ఫ్యామిలీ హ్యాపీనెస్ కోసం, నా హ్యాపీనెస్ కోసం. సింపుల్ కిచడీనే తినండి, కానీ ఇంట్లో వండినటువంటి తాజా శ్రేష్ఠ ఆహారమే తినండి. చెయ్యగలరా? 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 మనం అన్నీ చేయగలము, మనం అన్నీ చేయగలం. కేవలము నిర్ణయం మాత్రమే, కేవలము నిర్ణయం మాత్రమే. మళ్ళా వండేటప్పుడు నో థింకింగ్ ఆఫ్ ఆఫీస్, సమస్యల గురించి ఆలోచించకండి. మీ కిచెన్ అంతా కూడా భజనలు, మంచి మ్యూజిక్, మంచి సాంగ్స్, ప్రేయర్, మెడిటేషన్, చాంటింగ్, భోజనాన్ని ఇలా వండండి. అప్పుడు మీ ఇంట్లో వండే భోజనము ప్రసాదం అవుతుంది. అప్పుడు నేను మా ఇంట్లో రోజు ప్రసాదాన్ని వండుతున్నట్టే. ప్రసాదాన్ని మనం తీసుకునేటప్పుడు, అలాగే మనం నీళ్లు తాగేటప్పుడు కూడా అది అమృతం అవుతుంది. అమృతాన్ని తీసుకోవడానికి వెళ్తాం కదా, ఇలా అంటాము, ఇలా అంటాం కదా. ఇలా అంటామంటే దాని అర్థం ఏంటి? ఎందుకు ఇలా అంటున్నాము? అమృతం తీసుకొని ఇలా అంటున్నాము. ఎందుకు అంటున్నాము? ఎందుకు? ఎందుకంటే వైబ్రేషన్స్ అమృతము ఇక్కడ ఇక్కడ మంచిగా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నా చేతిలో అమృతంలో high vibration, high feeling water. కానీ ఆ బ్లెస్సింగ్ని నేను ఇలా తీసుకుంటున్నాను, ఆ బ్లెస్సింగ్ని నేను ఇలా తీసుకుంటున్నాను. ఇప్పుడు నా ఇంట్లో నేను తాగే ప్రతి గ్లాస్ వాటర్ అమృతం కావాలి అంటే అది మంచి వైబ్రేషన్తో, మంచి ఫీలింగ్తో ఉండాలి. విజువలైజ్ చేయండి. ఎందుకంటే ఎమోషనల్గా హెల్తీ ఉండాలి, ఎమోషనల్గా క్లీన్గా ఉండాలి. మనము నీరు తాగే ముందు ఒక్కసారి ఆగి మంచి వైబ్రేషన్స్, మంచి ఫీలింగ్తో నింపి తాగండి. వాటర్ని ఛార్జింగ్ చేయండి. I am a divine being. Purity, పవిత్రత, శాంతి, దివ్యత నా నేచర్ అని చెప్పండి. నేను ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేస్తాను, వారు ఎలా ఉన్నారో అలాగే. నా బాడీ, నా ఆరోగ్యము, నా జీవితము పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా మీకు ఏది కావాలి అంటే అది క్రియేట్ చేయండి. ప్రతిరోజు వాటర్ తాగే ముందు, భోజనం చేసే ముందు ఇది రియాలిటీలోకి వచ్చేలాగా ఈ పాజిటివ్ వైబ్రేషన్స్తో నింపండి. పొద్దున లేచినప్పుడు, రాత్రి నిద్రపోయే ముందు గంటకి ఒక నిమిషము ఛార్జింగ్ చేయండి. ప్రతి ఆహారం తీసుకునే ముందు, గ్లాస్ తాగే ముందు చేయండి. ఎమోషనల్ హెల్తీగా అవుతారు.
ఇలా చేస్తే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. Glass of water, glass of water, glass of milk కాదు, గ్లాస్ ఆఫ్ వాటర్. ఎందుకంటే అందరూ తీసుకుంటున్నారు, నేను ఇలాగే తీసుకుంటున్నాను, అందరూ తీసుకుంటున్నారు, నేను తీసుకుంటున్నాను అనేది ఈరోజు నేను ఇలా ఉండటానికి, రాంగ్ చాయిసెస్, రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి కారణము. ఇప్పుడు నేను చేయకపోతే అందరూ ఏమంటారు, అందరూ ఏమంటారు, లోకు క్యా కహేంగే. అందుకని ఇదే పెద్ద రోగం అయిపోయింది. అందరూ ఏమనుకుంటారు అనేది ఒక పెద్ద రోగమైంది. ఇది ఒక డిసీజ్. నిజం చెప్పాలి అంటే అందరి నుంచి అప్రిసియేషన్ అడగటము, యాక్సెప్టెన్స్, అప్రూవల్. ఇప్పుడు సమస్యల కోసం అఫర్మేషన్ లభించిందా? ఇప్పుడు ఎలా చేయాలి అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి? ఇప్పుడు ఇప్పుడు ఎవరికి ఏం చేయాలి అర్థమైంది కదా. ఎవరికి అర్థం కాలేదు చెప్పండి. I want, I hope, I should కాదు, ఇది ఇలాగే ఉంటుంది, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు బ్రదర్ గగన్ వచ్చి ఏం చెప్పారో తెలుసా? ఈరోజు best event, ever best event. నేను ఇలా చూసి ఏంటి బెస్ట్ ఈవెంట్ అర్థమేంటి? బెస్ట్ ఈవెంట్ అంటే అంత హై పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉన్నటువంటి థాట్స్ని క్రియేట్ చేస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? తన ఆలోచనలని తను బ్లెస్ చేస్తున్నాడు. ఆ ఈవెంట్ని right energy, right vibration, right బ్లెస్సింగ్స్తో create చేస్తున్నాడు. మనమేమంటాము? మీ జీవితము మీ సంఘటనలో బాగుండాలి, భగవంతుడు నిన్ను ఆశీర్వదించాలి. మే గాడ్ ఎందుకు, ఆశ ఎందుకు? అది లో వైబ్రేషన్, లో ఫీలింగ్. భగవంతుడు తప్పక ఆశీర్వాదిస్తాడు. చేంజ్ the line, me destiny మారిపోతుంది, మీ రియాలిటీ మారిపోతుంది. ఇది pure powerful positive thought, pure powerful positive affirmations. ఇదే దీవెనలు, ఇదే ఆశీర్వాదము. మన ఆలోచన, మన words high positive, high energy మన కోసము, మన చుట్టూ కోసము. ఇష్యూ ఉంది, సమస్య ఉంది, బ్లెస్సింగ్ చేయండి, బ్లెస్సింగ్స్ చేయండి. ఆ సమస్య తీరిపోతున్నట్లుగా మనం రాత్రి నిద్రపోయే ముందు మరియు భోజనం చేసేటప్పుడు, తాగే ముందు కూడా మంచిగా బ్లెస్ చేయండి. ఇది మీ డెస్టినీ మారుతుంది. ఆహారము నీరు కాదు మీ జీవితాన్ని మార్చేది. ఆహారము నీరు తీసుకునేటప్పుడు మీ డామినెంట్ థాట్స్, మీ డామినెంట్ ఫీలింగ్స్, మీ ప్యూర్ వైబ్రేషన్స్ మారుస్తున్నాయి. ఇది ప్యూర్ సైన్స్. ఇప్పుడు దీన్ని నేను ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఇప్పుడు మనము బిలీవ్ చేయకపోతే, యాక్సెప్ట్ చేయకపోతే దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయలేము. ఆధ్యాత్మికత అంటే అంత ఎక్స్పెరిమెంటేషన్. ఎక్స్పెరిమెంట్ చేయండి, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయండి, ఆ తరువాత నమ్మండి, అది మీ రియాలిటీ అవుతుంది. మీ రియాలిటీ అయ్యేంత వరకు దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయండి, లేకపోతే అది నమ్మకంగానే మిగిలిపోతుంది, అది సత్యము కాదు.
ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో, మనం ఎప్పుడైతే ఇలా చేసి ఆలోచిస్తామో, right samskars, right thoughts, right creates ఇవన్నీ రైట్గా చేస్తాము. అలాగే మనము రైట్ ఫీలింగ్స్ని రేడియేట్ చేసినప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి ఆ వాక్యూమ్, ఆ ఎంప్టీనెస్ అంతా క్లియర్ అవుతుంది. ఆ వాక్యూమ్, ఆ ఎంప్టీనెస్ అనేది తగ్గిపోతుంది. మంచి ఆలోచనలతో నిండిపోతుంది. సంతృప్తి, సంతుష్టత అనేది మనం ఎంత సాధించాము అనే దాని మీద ఆధారపడి లేదు. ప్రపంచంలో చాలామంది నెంబర్ వన్ ఫీల్డ్లో ఉండుండొచ్చు, కానీ వాళ్ళు ఇంకా సంతోషంగా లేరు. ఎందుకంటే సంతుష్టత అనేది నేను ఎంత అచీవ్ చేశాను అనే దాని మీద కాదు, నేను దాన్ని సాధించేటప్పుడు నా ఫీలింగ్స్, నా వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఇది లెర్నింగ్ చేస్తామో, నేర్చుకుంటామో, technique right thought, right thinking create చేయటము, కేవలము కొన్ని నిమిషాలు మాత్రమే మనతో మనము ప్రతిరోజు క్రియేట్ చేయటము, ఇదే art of meditation, art of positive thinking. మనతో మనము కనెక్షన్ చేసుకోవటము, సుప్రీం ఎనర్జీతో కనెక్షన్ చేయటము, మనల్ని మనం శక్తిశాలిగా చేసుకొని హై వైబ్రేషన్, హై థాట్ పవర్ని క్రియేట్ చేయటము. ఇతరులకి మనం ఇవ్వాలి అంటే మనం పూర్తిగా నిండుగా ఉండాలి. ఎప్పుడైతే దీపము నిండా, ప్రమిద నిండా నూనె ఉంటుందో అప్పుడే వెలుగుతుంది. మన మనస్సులో కూడా జ్ఞానం అనే నూనె రోజు పోస్తూ పోస్తూ ఉంటే ప్రకాశము, ఎనర్జీ పెరుగుతుంది. కాబట్టి ఏం చేస్తారు, ఆ దీపము కదులుతూ ఉన్నప్పుడు ఆరిపోతుందేమో అని అనిపించినప్పుడు నూనె పోస్తారు. అలాగే ఇక్కడ జ్ఞానం అనే నూనె. మెడిటేషన్ అంటే ఎక్సర్సైజ్ ఫర్ the soul. రోజు మనం ఇలా చేస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటాము. మన ధర్మ, మన కర్మ, మన యాక్షన్స్ ఇవన్నీ మారిపోతాయి. మనం pure divine content positive being అయ్యి ఈ వైబ్రేషన్స్ని, ఈ ఫీలింగ్స్ని మనం రేడియేట్ చేస్తాము. మనం ఏంజల్స్ అవుతాము. ఈరోజు ప్రపంచం ఏంజల్స్ని కోరుకుంటుంది, ఏంజల్స్ని ఆహ్వానిస్తూ ఉంది. Guardian angel, angel for happiness, angel for love, angels ఈ సమస్య కోసం, ఏంజల్స్ ఈ సమస్య కోసం. ఇప్పుడు మీరు ఏంజల్స్ కోరుకుంటారా? మీరు ఏంజల్ అవుతారా? మీకు ఏంజల్ కావాలా లేదా మీరే ఏంజల్ అవుతారా చెప్పండి? ఏంజల్ కావాలా, ఏంజల్ అవుతారా? ఏం చేస్తారు? అవ్వాలి కదా, మనం ఏంజల్గా అవ్వాలి. ఏంజల్ అంటే ఆలోచన విధానంలో లైట్, ఎప్పుడు ఎగురుతూ ఉండటము, ఎవరి నుంచి ఏది ఆశించకుండా సంతృప్తిగా సంతుష్టంగా ఉంటూ ఆ పాజిటివ్ ప్యూర్ వైబ్రేషన్స్ని రేడియేట్ చేయాలి. కాబట్టి మనమే ఏంజల్స్గా అవ్వాలి.